వేరే మనకిక పని ఏమున్నది, వేగమే రారే చెలులారా. వేరే మనకిక పని ఏమున్నది, వేగమే రారే చెలులారా. నారాయణుడే నరుడై వెలసెను నగమాందునవో చెలులారా. నారాయణుడే నరుడై వెలసెను నగమాందునవో చెలులారా. వేరే మనకిక పని ఏమున్నది, వేగమే రారే చెలులారా. భూరి కటాక్షము తోడ పతితులను బ్రోచునటేవో చెలులారా. భూరి కటాక్షము తోడ పతితులను బ్రోచునటేవో చెలులారా. కారుణ్యాత్ముడు భద్రాదేశుడు గనుడను కొనుడే చెలులారా. కారుణ్యాత్ముడు భద్రాదేశుడు గనుడను కొనుడే చెలులారా. వేరే మనకిక పని ఏమున్నది, వేగమే రారే చెలులారా. చల్లని దయవద జల్లునటే శ్రీ వల్లభుడే ఓ చెలులారా. చల్లని దయవద జల్లునటే శ్రీ వల్లభుడే ఓ చెలులారా. ఎల్ల లోకముల కతడే కర్తట కల్ల కాదేవో సకులారా. ఎల్ల లోకముల కతడే కర్తట కల్ల కాదేవో సకులారా. వేరే మనకిక పని ఏమున్నది, వేగమే రారే చెలులారా. సకల చరాచరములకును అతడే సాక్షిభూతుడట చెలులారా. సకల చరాచరములకును అతడే సాక్షిభూతుడట చెలులారా. ఇక పనులెల్లను శ్రీహరి సేవకు ఏగుదమేవో చెలులారా. ఇక పనులెల్లను శ్రీహరి సేవకు ఏగుదమేవో చెలులారా. వేరే మనకిక పని ఏమున్నది, వేగమే రారే చెలులారా. దాసనిట్టల ప్రకాశుని బ్రోచే కరిరక్షకుడే చెలులారా. దాసనిట్టల ప్రకాశుని బ్రోచే కరిరక్షకుడే చెలులారా. క్లేశము భయమును లేదే భద్రాదేశుని కొలిచిన చెలులారా. క్లేశము భయమును లేదే భద్రాదేశుని కొలిచిన చెలులారా. వేరే మనకిక పనియేమున్నది వేగమే రారే చెలులారా. నారాయణుడే నరుడై వెలసెను నగమాందునవో చెలులారా. నారాయణుడే నరుడై వెలసెను నగమాందునవో చెలులారా. వేరే మనకిక పని ఏమున్నది వేగమే రారే చెలులారా.